ఫ్రెండ్స్ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది, ఏమన్నా మార్పు జరగచ్చు అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేశారు. అధికారంలో వచ్చింది, ఏమైనా మార్పు జరిగిందంటే డొల్లాస్, ఏం మార్పు జరగలే. లెట్స్ చూద్దాం. అసలు నేను ఒక మ్యాటర్ రాసిన చదువుతూ దయచేసి పూర్తిగా వినండి. కార్పొరేషన్ పదవులు కేటాయింపులు కాంగ్రెస్ వాళ్ళకి తీవ్ర అన్యాయం జరగనుంది. 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళకి నేడు గుర్తింపు లేకుండా పోయింది. కార్పొరేషన్ పదవుల్లో కాంగ్రెస్ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించిన వారికి, బ్యాంకులను మోసం చేసిన వారికి, పేదల భూములు ఆక్రమించుకున్న వారికి, అన్ని విధాలుగా బ్యాంకుని దోపిడీ చేసిన వారికి పెద్దపీట వేసినారు. కార్యకర్తలు అక్రమ కేసులతో కోర్టుకు తిరుగుతుంటే అక్రమ కేసులు బనాయించిన వారికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు పదవులు ఇస్తున్నది. కోర్టు దొంగలని తెలిసినా వాళ్ళకి కార్పొరేషన్ పదవిలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు పెద్దపీట వేసినారు. రైతుల నోట్లో మట్టి కొట్టిన వాడిని రాజులు చేశారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఇవన్నీ తెలిసినా కానీ పూర్తి సమాచారం ఉన్నప్పటికీ తేలు కుట్టిన దొంగల్లా వ్యవహరిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. మంత్రి అనుచరులు అయితే సరిపోయే విధంగా నేటి కార్పొరేషన్ పదవుల్లో కేటాయింపుల్లో జరిగాయని అర్థం పట్టినట్టుంది. ఇలాంటి వారి వల్ల సమాజానికి, కాంగ్రెస్ పార్టీకి ఎటు విధమైన మేలు జరగకపోగా నష్టమే జరుగుతుంది. కావున కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కార్యకర్తలు ఆలోచించగలరు. ఇది వాస్తవం ఫ్రెండ్స్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎవరైతే టీఆర్ఎస్ పార్టీలో ఉండేనో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించారు. ఇప్పుడు ఎవరైతే అక్రమ కేసులు పెట్టాడో అతను మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఇక అతనికే పెద్దపీట వేస్తాను. ఇక అతను ఏం చేసినా ఓకే, అతను రాజ్యం వెళ్తాను మొత్తం. ఇక దాన్ని కూడా పెద్ద కాంగ్రెస్ పెద్దలు మొత్తం తేలుగుట్టిన దొంగలా వ్యవహరిస్తారు. ఇది వాస్తవం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ కార్యకర్తలు జెండాలు మోసారు, దండాలు వేశారు, కుర్చీలో కూర్చోబెట్టారు. ఇది ఒక రకమైతే, నాడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు వాడేమో కాంగ్రెస్ కార్యకర్తల మీద అక్రమ దాడులు చేయడం, బెదిరించడం అలాంటి పనులు చేస్తే, ఇక అతని బాగోతాలు కప్పిపుచ్చుకోవడానికి అతను మళ్ళీ పార్టీ మారి మళ్ళీ కాంగ్రెస్ వస్తే అతనికే మళ్ళీ పై చేయండి, అతనికే మళ్ళీ పదవులు ఇస్తాను. ఇది జరుగుతున్న విషయం. అసలు ఏంటి అనేది, ఎవరెవరు ఏం చేస్తారు అనేది అతి త్వరలో మేము బయట పెట్టబోతున్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న స్కామ్లు ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఎట్లా వ్యవహరిస్తుంది అనేది కూడా మేము బయట పెట్టబోతాం త్వరలో. చూస్తున్నాను టుడేస్ పొలిటిక్స్ SurannaTV.